Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి long read, so no contact situation నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందా? సో మీ పర్సన్ తోటి కాంటాక్ట్ లేనప్పుడు, లేదు డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనప్పుడు, సో తిరిగి మళ్ళీ డైరెక్ట్ కమ్యూనికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా? యూనివర్స్ ఏం చెప్తుంది? సో నో కాంటాక్ట్ నుంచి కాంటాక్ట్కి ఛాన్స్ ఏదన్నా ఉంటుందా? సో యూనివర్స్ మనకి ఎలాంటి సమాధానం ఇవ్వబోతోంది? సో అదైతే మనం ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మన ఛానల్ నుంచి ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. సో మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఛానల్ తరఫు నుంచి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి, సో వాళ్ళకి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నాను. అండ్ చూద్దాం, మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో మనమైతే ఈ లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. ఇంకైతే లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదామండి. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది వస్తుందా? సో ఎలాంటి సమాధానం రాబోతూ ఉంది? ఓకే, సో చూద్దామండి. ఓకేనా? సో యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీద్దాం. సో ఎలా ఉండబోతోంది, సో రిలేషన్ ఎలా మారబోతోంది, సో యూనివర్స్ ఏం చెప్తుంది మనకి, ఓకే, సో ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది, సో ఇవన్నీ కూడా మనం అయితే సో చూడబోతూ ఉన్నామండి. And 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so మనమైతే 10 కార్డ్స్ తీసాం. ఓకే, సో చూద్దామండి యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లాంగ్ రీడ్స్ రాబోతున్నాయండి మన ఛానల్ నుంచి. ఓకే, సో మనమైతే లేట్ చేయకుండా రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. Okay friends, no contact situation నుంచి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది రాబోతూ ఉందా? సో యూనివర్స్ చెప్తూ ఉందండి. నో కాంటాక్ట్ సిట్యువేషన్ సో ఎలా వచ్చింది అనే దానికి సంబంధించింది అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. సో అసలు నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీతోటి కాంటాక్టే డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్కి ఎలాంటి సంఘటనలు దారితీసినాయి, సో అలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి అయితే మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో ఏదైతే రిలేషన్కి సంబంధించి, రిలేషన్ ముందుకెళ్ళేటువంటి క్రమానికి సంబంధించి సో వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కానివ్వచ్చు, సో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు మాత్రమే రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా అది ఇద్దరి యొక్క ఒక కోఆర్డినేషన్ తోటి కానీ ఒక టీం వర్క్ తోటి మాత్రమే పాసిబుల్ అవుతుంది. సో అది మ్యారేజ్ లైఫ్ అయినా లేదు రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అసలు ఇద్దరు కలిసి ఆ రిలేషన్ని ముందుకు తీసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఇద్దరు కలిస్తే మాత్రమే రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే ఆ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. జనరల్గా రిలేషన్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి జనరల్గా వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈవెన్ ఒక మ్యారేజ్ లైఫ్లో అయినా సరే, లేదు రిలేషన్లో ఉన్నప్పుడైనా సరే చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి, సహజంగా వస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా ఒక టీం వర్క్ తోటి ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఒకరికి ప్రాబ్లం వస్తే అది ఇంకొకరికి వచ్చినటువంటి ప్రాబ్లంగా ఫీల్ అవ్వాలి. సో అలా ఫీల్ అయినప్పుడు మాత్రమే రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. సో ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వాలి, ఈవెన్ మన పర్సన్కైనా లేదు మన పార్ట్నర్కైనా సరే ఆ ప్రాబ్లం మన ప్రాబ్లం లాగా ఫీల్ అవ్వాలి. సో ఒక మంచి అడ్వైజెస్ తోటి మనం రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో అప్పుడు మాత్రమే ఏ రిలేషన్ అయినా కానీ సక్సెస్ అవుతుంది. సో ఎప్పుడైతే మన పర్సన్కి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేదు మన పార్ట్నర్కి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ కానీ సో మన ప్రాబ్లమ్స్ లాగా మనం ఫీల్ అవ్వమో, లేదా ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఎప్పుడైతే మనం ఎస్కేప్ అవ్వడానికి మనం ట్రై చేస్తామో, సో అలాంటి సందర్భాల్లో కొంత కమ్యూనికేషన్ అనేది, సో కొంత రిలేషన్ అనేది డిస్టర్బెన్స్ వస్తుంది ఫస్ట్ టైం. సో మొదటిగా రిలేషన్లో కొంత డిస్టర్బెన్స్ వస్తుంది. ఎప్పుడైతే రిలేషన్లో డిస్టర్బెన్స్ వచ్చిందో ఆటోమేటిక్గా డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కట్ అవడానికి కానీ డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి కానీ అవకాశం అనేది ఉంటుంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఎప్పుడైతే మీరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సో ఎస్కేప్ అయ్యారో, ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎస్కేప్ అయ్యారో, లేదా ఆ ప్రాబ్లమ్స్ సో మీ ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అవ్వలేదు, అలాంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఇంకొక విషయం కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఏదైతే మీ పర్సన్కు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదు తనకు ఉండేటువంటి గోల్స్ కానివ్వచ్చు, తనకు ఉండేటువంటి కెరీర్ కానివ్వచ్చు, లేదు తనకు ఉండేటువంటి ఒక ఎయిమ్ కానివ్వచ్చు, నా కెరీర్ ఎలా ఉండాలి, నా ఫ్యూచర్ ఎలా ఉండాలి, సో జాబ్ ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫస్ట్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి, సో ఆ రెస్పాన్సిబిలిటీస్ నా రెస్పాన్సిబిలిటీస్ లాగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి ఏవైతే గోల్స్ ఉన్నాయో, ఎయిమ్స్ ఉన్నాయో అవన్నీ అచీవ్ చేసేటువంటి క్రమంలో కూడా సో కొంతవరకు ఆ కమ్యూనికేషన్ అనేది డౌన్ అవటానికి కానీ, కొంతవరకు కమ్యూనికేషన్ అనేది మిస్ అవటానికి కానీ సో అవకాశం అనేది ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా సందర్భాల్లో మీది ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లోంచి ఎస్కేప్ అవటానికి ట్రై చేశారో, సో ఆ ప్రాబ్లమ్స్ కరెక్ట్ గైడెన్స్ అనేది ఇవ్వలేకపోయారు ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి, లేదు వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి మీరు ఏదైతే ఒక మార్గం చూపించలేకపోయారో సో ఖచ్చితంగా మీ పర్సన్కి సంబంధించి కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ అలాంటి సందర్భాల్లోనే కొంత కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వచ్చింది. సో మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ అనేది కమ్యూనికేషన్లో వచ్చినటువంటి గ్యాప్ కూడా దారి తీసింది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఈవెన్ మీ పర్సన్ మనసులో ఫీలింగ్ ఉండొచ్చు, మీ పర్సన్ మనసులోనే కాదు, జనరల్గా రిలేషన్లో ఎలా ఆ ఒపీనియన్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని సో ఒక టీం వర్క్ తోటి మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, లేదు ఒక కొలాబరేషన్ తోటి మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఇద్దరి యొక్క హార్డ్ వర్క్ అనేది ఉండాలి, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి అనేది జనరల్గా ఉంటుంది. అది ఎప్పుడైతే సో రిలేషన్లో కానీ లేదు ఏదైనా సరే ఒక మన పార్ట్నర్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సో ఆ ప్రాబ్లంలోంచి మనం ఎస్కేప్ అవ్వాలని ట్రై చేసినప్పుడు మాత్రం సో ఖచ్చితంగా అది రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఎప్పుడైతే ఆ ఎఫెక్ట్ అనేది రిలేషన్ మీద చూపించిందో ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ అనేది కట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ ఇక్కడ చెప్తూ ఉందండి, ఏదైతే ప్రాబ్లమ్స్లోంచి ఎస్కేప్ అవడానికి ట్రై చేశారో సో ఆ ప్రాబ్లమ్స్ సరైనటువంటి సొల్యూషన్ చూపించలేకపోయారో, ఒక సరైనటువంటి గైడెన్స్ ఇవ్వలేకపోయారో, లేదు మీ పార్ట్నర్కి సరైనటువంటి మీరు మోటివేట్ చేయలేకపోయారో, ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోయారో, ఒక విల్ పవర్ని ఇవ్వలేకపోయారో, సో అలాంటి సందర్భాల్లోనే కొంత will power కొంత మనకి ఆ కమ్యూనికేషన్ అనేది గ్యాప్ రావడానికి కానీ, లేదు will power తగ్గడానికి కానీ, ఆ కాన్ఫిడెన్స్ తగ్గడానికి కానీ ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే రిలేషన్లో ఇలాంటి జనరల్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చినాయో ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ అనేది కట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయకుండా ముందుకెళ్ళిపోవటం కానివ్వచ్చు, సో ఆ ప్రాబ్లమ్స్ సరైనటువంటి ఒక సొల్యూషన్ చూపించలేకపోవచ్చు. సో ఇలాంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. చూద్దాం యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ మనకి ఇవ్వబోతుంది. సో ఖచ్చితంగా ఒక నో కాంటాక్ట్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది వస్తుందా, సో ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషన్ అనేది ఎలా వస్తుంది అని చెప్పేసి ఈవెన్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, మీ పర్సన్కి ఉండేటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా కొంత దోహదం చేసి ఉండొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే యూనివర్స్ ఇస్తూ ఉంది. సో ఏదేమైనా సరే ఆ కాన్ఫ్లిక్ట్స్ కానీ లేదు ఆ గ్యాప్ కానీ ఎలా వచ్చినా, లేదు ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎలా వచ్చినా సరే, అది ఏ రీజన్ వల్ల అయినా రానివ్వచ్చు, ఏ రీజన్ వల్ల ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చినా సరే ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది, ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే రిగ్రెట్ అవుతూ ఉంటామండి, కొన్నిసార్లు రియలైజ్ అవుతూ ఉంటాం, అరే పలానా చిన్న మిస్టేక్ మనం చేసాం, సో ఖచ్చితంగా మన పర్సన్కి మనం సారీ చెప్పాలి, లేదు మన పర్సన్ని మనం ఒప్పించాలి. ఏదైతే మనం రిలేషన్ మీద ట్రస్ట్ కోల్పోయామో ఆ ట్రస్ట్ని తిరిగి మళ్ళీ, ఆ నమ్మకాన్ని తిరిగి మళ్ళీ మనం బిల్డప్ చేసుకోవాలి, మన పర్సన్లో ఆ నమ్మకాన్ని మనం క్రియేట్ చేయాలని చెప్పేసి చాలా సందర్భాల్లో మనకు మనం రియలైజ్ అవుతూ ఉంటాం. బట్ అప్పటికి అవకాశం మన చేతుల్లో ఉండొచ్చు, లేదు అవకాశం మన చేయి జారిపోయి ఉండొచ్చు. బట్ ఏదేమైనా సరే మన వంతు ప్రయత్నం అనేది మనం చేయాలి. ఈవెన్ మన చేతుల్లో అవకాశం ఉన్నా లేకపోయినా సరే మన వంతు ప్రయత్నం అనేది మనం చేయాలి. సో ఎప్పుడైతే మనం మన వంతు ప్రయత్నం మనం చేస్తామో అది ఏ రిలేషన్లో అయినా కానివ్వచ్చు, ఈవెన్ మ్యారేజ్ లైఫ్లో కానివ్వచ్చు, లేదు సో బిఫోర్ మ్యారేజ్ కానివ్వచ్చు, ఎక్కడైనా సరే రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. సో ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతోంది, ఒక హ్యాపీ కెరీర్ అయితే రాబోతోంది, అండ్ ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతోంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఏదైతే ట్రస్ట్ మిస్ అయ్యామో రిలేషన్లో, ఆ ట్రస్ట్ తిరిగి మళ్ళీ రాబోతూ ఉంది. ఏదైతే మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఈవెన్ టైంలో మనకి సరైనటువంటి అడ్వైజెస్ ఇవ్వలేదు, ఈవెన్ ప్రాబ్లమ్స్ని సరిగ్గా డీల్ చేయలేకపోయారు అని చెప్పేసి ఏదైతే మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారో, ఏదైతే ఆ కమ్యూనికేషన్ అనేది మిస్ అయిందో, ఎక్కడైతే ఆ కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోయిందో, తిరిగి మళ్ళీ ఆ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ హ్యాపీ సర్ప్రైజెస్ ఉండబోతుందని చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుందండి చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి అవకాశాలు చాలా క్రియేటివిటీగా ఉపయోగించుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి, అండ్ చాలా అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, ఇంకొక అవకాశం ఉండాలి. సో ఇంకొక అవకాశం కానీ ఉంటే ఒక మంచి కాంటాక్ట్ అనేది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకుండా ఉంటాం. సో నో కాంటాక్ట్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్కి వస్తే బాగుంటుందని ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, ఏదైతే కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారో, ఏదైతే కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారో, సో ఏదైతే కొన్ని విషయాల్లో అవకాశం మన చేజారిపోయింది, సో ఇంక మళ్ళీ ఆ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ పాజిటివ్గా మారటానికి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఒక మంచి పాసిబిలిటీ అయితే ఉండబోతుందండి. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవటానికి, తిరిగి మీ పర్సన్ తోటి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ సో ఖచ్చితంగా ఒక ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. ఒక్కొక్క స్టెప్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, మరీ ముఖ్యంగా మీ పర్సన్ సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో మీరు కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు, సో మనం రిలేషన్లో ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తుంటే బాగుండేది, ఈవెన్ సరైన టైంలో సరైనటువంటి డెసిషన్స్ తీసుకుంటే బాగుండేది, ఈవెన్ కొన్ని డెసిషన్స్ మనం తీసుకున్నా ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినా మనం రైట్ టైంలో ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం, బట్ ఇంప్లిమెంట్ చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కరెక్ట్ టైం రాబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫోకస్డ్గా ఉన్నారండి మీ పర్సన్. సో ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటూ ఉన్నారు అండ్ ఒక జాయ్ఫుల్ లైఫ్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని మాత్రం ఫీల్ అవుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, రిలేషన్లో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి సో చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు ఏ విధంగా అయితే డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా సో కోరుకుంటూ ఉన్నారు. బట్ ఉండేటువంటి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, లేదు ఆ రిలేషన్లో ఫేస్ చేసినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ, తను ముందుకెళ్లాల్సినటువంటి, లేదు తనకు ఉండేటువంటి ఎయిమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. సో ఎందుకు కాంటాక్ట్ సిచ్యువేషన్ లేదు అని మీరు ఆలోచిస్తున్నారు, బట్ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ వేరుగా ఉంది. అక్కడ ఉండేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కానీ, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు కానీ వేరుగా ఉన్నాయి. సో తను ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఒక మంచి కీ టైంలో, ఒక మంచి టైంలో తీసుకోవాల్సిన డెసిషన్స్ మీరు తీసుకోలేకపోయారు. సో అది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ టైంలో పర్టికులర్గా ఆ డెసిషన్స్ తీసుకొని ఉంటే రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళేది అనేటువంటి ఆలోచన తనకుంది. అవన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. బట్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అండ్ ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. చాలా రియలిస్టిక్గా ఉన్నారు మీ పర్సన్, చాలా రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ గురించి కూడా రియలిస్టిక్గానే ఆలోచిస్తున్నారు. రియలిస్టిక్గానే ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో తిరిగి మళ్ళీ ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి. మరీ ముఖ్యంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది రావాలి. ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ వస్తే ఏదైతే నేను రియలైజ్ అవుతున్నానో, ఏదైతే ఆ రోజు సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేకపోయానో, లేదు ఏదైతే తను నేను తీసుకోలేదు అని తను ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ అంతకంటే ముందు ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉండాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతోంది. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి ఒక మంచి పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతోంది. ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది. బట్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో తిరిగి కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసం, బట్ అవన్నీ కూడా పాసిబుల్ అవ్వటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఏదైనా సరే మనం చేసినటువంటి హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. ఏదైనా మన చేతుల్లో ఉన్నప్పుడు దాని విలువని గుర్తించి సో ఖచ్చితంగా కాపాడుకోగలగాలి. సో వన్స్ మన చేతుల్లో నుంచి మనం బయటకు వెళ్ళిపోయిన తర్వాత సో మనం ఎంత బాధపడినా సరే అది తిరిగి రానటువంటి పరిస్థితులు అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి సమయంలోనే సో దైవ ప్రార్థన అనేది చేయాలి. సో దైవం యొక్క సహాయంతో తిరిగి మళ్ళీ దాన్ని మనం పొందటానికి మళ్ళీ మనం చేసేటువంటి హార్డ్ వర్క్తో పాటు మనకు ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ కూడా ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు తిరిగి కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసం. సో మీరు ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, మీరు ఏదైతే విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా ఒక్క అవకాశం ఉంటే చాలా, ఆ అవకాశం మనం ఉపయోగించుకొని ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో ఏదో సిచ్యువేషన్స్ హ్యాపెండ్ is happened, జరిగిపోయింది అయితే జరిగిపోయింది. సో ఇక ముందు మాత్రం మనం ఒక గుడ్ కాంటాక్ట్ వేలో వెళ్ళాలి అని చెప్పేసి ఒక కాంటాక్ట్ కోసం, ఒక మంచి కాంటాక్ట్ కోసం అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ ఇస్తూ ఉంది కూడా. ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీము నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ దైవాన్ని ప్రార్థిస్తున్నారు కూడా, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండాలి అని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నారని కూడా యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఒక మంచి సర్ప్రైజ్ అయితే, ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అండ్ యూనివర్స్ చెప్తుంది ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయండి. ఏదైతే మీరు ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసం చూస్తూ ఉన్నారో, ఏదైతే మీరు రిగ్రెట్ అయ్యేటువంటి అంశాలు చెప్పాలనుకుంటున్నారో, ఏదైతే రియలైజ్ అవుతున్నటువంటి అంశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారో, సో ఎందుకు అసలు ఈ సిచ్యువేషన్ అంతా జరిగింది, ఏమైనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, మీరేది ఫైండ్ అవుట్ చేశారు, సో మీరు రిగ్రెట్ అయినటువంటి అంశాల, లేదు మీరు ఫైండ్ అవుట్ చేసినటువంటి అంశాల, సో ఏదైనా సరే ఓవరాల్గా తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక మంచి కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఉంటే తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. యూనివర్స్ చెప్తుందండి ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతోంది, మరీ ముఖ్యంగా ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక మంచి మ్యారేజ్ లైఫ్ కూడా ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో మీరు ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో చాలా అంశాలకు సంబంధించి, సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా సో తనకు ఉండేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ఖచ్చితంగా తను కూడా ఒక మంచి రీయూనియన్ కోసం చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ పరిస్థితులన్నీ కూడా అనుకూలించాలి. కొన్ని సందర్భాల్లో మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉండవు. సో అలాంటప్పుడు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. బట్ ఎక్కడ కూడా ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదు. మన వంతు ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. సో ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్లో మనం సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రీడ్ ఇస్తూ ఉంది కూడా యూనివర్స్. అండ్ మీరు ఏదైతే ఒక రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నారో, బట్ ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంటుంది. బట్ మీరు చేసేటువంటి హార్డ్ వర్క్, మీరు చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో, మీరు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెయ్యండి. సో ఖచ్చితంగా దైవం యొక్క సహాయం మీకు ఉంటుంది. ఒక మంచి యూనివర్స్ నుంచి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందుతుంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఏదైతే మీ పర్సన్ మనసులో ఉన్నాయో, ఏవైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవటానికి కారణాలు ఏవైతే ఉన్నాయో, ఏవి మేబీ అలా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ సో తను పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా అర్థం చేసుకుని ఉండొచ్చు, లేదు నెగిటివ్గా అర్థం చేసుకుని ఉండొచ్చు. బట్ అవన్నీ కూడా ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో ఆ రోజు ఎలా జరిగింది, ఈవెన్ కొన్ని సందర్భాల్లో కొన్ని డెసిషన్స్ తీసుకోలేదు అని మీ పర్సన్ అనుకుని ఉండొచ్చు. బట్ అప్పుడు ఎందుకు తీసుకోలేదో మీకు తెలుస్తుంది. అవన్నీ కూడా ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ వస్తే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ రోజు ఆ డెసిషన్ నేను ఎందుకు తీసుకోలేదు, ఈవెన్ నేను ఎస్కేప్ అయ్యాను అని మన పర్సన్ అనుకోవచ్చు. ఆ డెసిషన్ తీసుకోకుండా ఆ రోజు రిలేషన్లో వచ్చిన కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి ఎస్కేప్ అయ్యానని అనుకోవచ్చు. బట్ ఆ రోజు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అని మీ పర్సన్ ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని మాత్రం అనుకుంటూ ఉన్నారు. మీ సైడ్ ఒక పాజిటివ్ రీజన్ అనేది ఉండుండొచ్చు, బట్ ఆ పాజిటివ్ రీజన్ని చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ రోజు ఎందుకు అలా జరిగింది, ఎందుకు తీసుకోలేకపోయానని చెప్పేసి ఖచ్చితంగా ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఉంటే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది అండ్ మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అయితే ఉండబోతోంది. మీ రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంది. బట్ మీ హార్డ్ వర్క్ మాత్రం ఆపద్దండి, మీ ప్రయత్నాలు మాత్రం ఆపద్దు, ప్రయత్నాలు అలా కంటిన్యూ చేయండి. ఎక్కడొకక్కడ హార్డ్ వర్క్ అనేది సక్సెస్ అవుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి ఒక సక్సెస్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా మీ పర్సన్ యొక్క కాంట్రిబ్యూషన్ మాత్రం ఉండబోతూ ఉంది. అండ్ మీరు చేసే వర్క్లో మాత్రం, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్లో మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతుంది, వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫైనాన్షియల్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు. మరీ ముఖ్యంగా ఒక రీయూనియన్లో కానీ లేదు ఫ్యామిలీ లైఫ్లో కానీ ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఫ్యామిలీ ఫేస్ చేస్తున్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అందులో మీ హెల్ప్ కూడా ఉంది. సో మీరు కూడా చాలా వరకు ఫ్యామిలీకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా సో తన యొక్క ఫ్యామిలీ ఏదైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో తను కూడా తన యొక్క కాంట్రిబ్యూషన్ అనేది అందిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అనేది ముందుకెళ్ళాలి, ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సంతృప్తికరమైనటువంటి లైఫ్ ఉండాలని మాత్రం సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి సెక్యూరిటీ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా బాగుండాలని మాత్రం కోరుకుంటూ ఉన్నారు. అందులో ఖచ్చితంగా ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు మీ పర్సన్ ఇద్దరి యొక్క టీం వర్క్ అయితే ఉండబోతుంది. ఫైనాన్షియల్గా మాత్రం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలగాలి, బ్యాలెన్స్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక్క నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ వెళ్తే సో మన పర్సన్ తోటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోగలిగినా సరే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో అప్పుడు ఏదైతే జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా సో ఎలా జరిగినాయి, ఎందుకు జరిగినాయి, సో ఎందుకు ఆ కాంటాక్ట్ అనేది మిస్ అయింది, సో నా వైపు ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదు తన వైపు ఏదైనా ప్రాబ్లం ఉందా, అసలు ఎందుకు ఈ కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది మిస్ అయింది అని మాత్రం సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనేటువంటి ఒక ఆశ అయితే ఉంది, ఒక తెలుసుకోగలుగుతాను అనేటువంటి ఒక హోప్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి. ఇక ముందు మాత్రం ఒక రియూనియన్ జరిగినా, ఒక కాంటాక్ట్ వచ్చినా, సో అక్కడి నుంచి మాత్రం ఖచ్చితంగా అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. సో కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. రిగ్రెట్ అయ్యేటువంటి విషయాల్లో ఖచ్చితంగా ఎక్కడైతే నేను బ్యాలెన్స్ చేయలేకపోయాను అనేటువంటి విషయాల్లో మాత్రం సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. ఆ విషయంలో మాత్రం కొంత రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో అప్పుడు సరిగ్గా మనం బ్యాలెన్స్ చేయలేకపోయాం, కొంచెం బ్యాలెన్స్ చేస్తుంటే బాగుండేది. సో ఈవెన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం అలా చేయకుండా ఉంటే బాగుండేది. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కట్ అవ్వకుండా ఉండేది. ఈవెన్ కట్ అయిన తర్వాత కూడా సో మనం సరైనటువంటి ఆ ప్రణాళికలు అనేవి తయారు చేసుకోలేకపోయాం. ఈవెన్ మన వైపు నుంచి కూడా కొంత సో మిస్టేక్స్ అనేవి ఉన్నాయని చెప్పి మాత్రం కొన్ని విషయాల్లో మాత్రం రిగ్రెట్ అవుతూ ఉన్నారు. బట్ అవన్నీ కూడా సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలని మాత్రం ఆలోచన అయితే ఉందండి. బట్ బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకోవాలి ఇక నుంచి మాత్రం. సో చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచన అయితే ఉందండి. సో ఇవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకొని వెళ్ళాలి. సో ఏదైతే ఈ క్రమంలో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, సో ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో, సో జాబ్ పరంగా కానివ్వచ్చు, సో కెరియర్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నామో సో అవన్నీ కూడా కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాలి. బట్ మనసులో మాత్రం ఒక కోరుకుందండి, ఒక్కసారి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్కి వస్తే సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను ఏదైతే చెప్పాలి అని అనుకుంటున్నానో అవన్నీ కూడా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక్కసారి అవకాశం వచ్చినా చాలు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే సో హ్యాపీగా ఉంటుందని మాత్రం సో ఖచ్చితంగా ఫీల్ అవుతూ ఉన్నారండి. సో అలాంటి ఛాన్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా నమ్మకం అయితే ఉందండి. సో మీకు కానీ మీ పర్సన్కి కానీ, సో రిలేషన్ మీద కానీ, ఫ్యూచర్ మీద కానీ, అటు కెరియర్ మీద కానీ చాలా నమ్మకం అయితే ఉంది. ఈవెన్ ఎక్కడా కూడా, ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా సో ఎక్కడా కూడా రిలేషన్ బ్రేక్ అవ్వాలని కానీ, లేదు రిలేషన్లో ఒక బ్యాక్ స్టెప్ వేసి బయటికి రావాలని కానీ, సో ఎక్కడా కూడా కోరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలని మాత్రమే కోరుకున్నారు. సో హ్యాపీగా ఉండాలని మాత్రమే కోరుకున్నారు. బట్ ఏ అయితే ఇన్సిడెంట్స్ వచ్చినాయో, ఏదైతే చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయో రిలేషన్లో, ఆ చిన్న కన్ఫ్లిక్ట్సే పెద్దగా మారటం, సో మీ వైపు నుంచి సరైనటువంటి యాక్షన్ అనేది తీసుకోలేకపోవడం అని మీ పర్సన్ ఫీల్ అవటం, లేదు సో మీ పర్సన్కు ఉండేటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చేయడం. సో ఏదైతే ఓవరాల్గా మొత్తం మీద అసలు వచ్చినటువంటి ప్రాబ్లం మీద సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేకపోవడం, ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళలేకపోవడం, సో ఇవన్నీ కూడా అల్టిమేట్గా రిలేషన్ బ్రేక్ అవటానికి కానీ, లేదు రిలేషన్లో నుంచి బయటికి రావటానికి కానీ, ఈరోజు ఏదైతే ఒక డైరెక్ట్ కాంటాక్ట్ లేదు, ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళామని ఫీల్ అవుతున్నారు. సో ఈ అంశాలన్నీ కూడా దోహదం చేసినాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. సో ఈ అంశాలన్నీ కూడా వచ్చినాయి, వచ్చిన ప్రాబ్లంకి సరైనటువంటి సొల్యూషన్ వెతకలేకపోవడం, ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళలేకపోవడం, సో ఇవన్నీ కూడా చిన్న ప్రాబ్లమే కదా అని వదిలేయటం. సో ఎప్పుడైతే మనం చిన్న ప్రాబ్లమే కదా అని వదిలేసామో రిలేషన్లో, ఆ ప్రాబ్లమే పెద్దదవటం, సో అక్కడ ఒక గ్యాప్ అనేది రావటం, సో లేదు ఒక బ్రేక్ అనేది రావటం, ఆ బ్రేక్ కొంచెం పెద్దదవటం.
సో ఇలా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోవడం. సో ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఇక్కడ నమ్మకం అయితే ఉంది, ఇప్పటికీ నమ్మకం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. మీ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది. బట్ ఏదైతే ఇన్సిడెంట్స్ జరిగినాయో వాటన్నిటిని కూడా అవన్నీ కూడా మనసులో అలా మెదులుతూ ఉన్నాయి. ఈవెన్ మనకు ఒక అల్టిమేట్గా కెరీర్ ఉండాలి, లైఫ్ ఉండాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి, సో అందరూ బాగుండాలి అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. సో మీ మనసులో కూడా అదే ఉంది, అందరూ బాగుండాలి, సో తను ఎక్కడున్నా బాగుండాలి, లేదు అందరూ హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. బట్ మనసులో ఇవన్నీ చెప్పాలనేటువంటి ఒక కోరిక, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కానీ ఉంటే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏవైతే జరిగినో నా వైపు మిస్టేక్ ఏమి లేదు, సో అప్పుడు ఉండేటువంటి సో ఇన్సిడెంట్స్ వల్ల లేదా అప్పుడు జరిగిన సంఘటనల వల్ల అలాంటి డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందని ఏవైతే మనసులో ఉన్నాయో చెప్పాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉన్నారో అవన్నీ కూడా నో కాంటాక్ట్ నుంచి ఒకసారి కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి కానీ వెళ్తే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఒక ఆశతోటి మాత్రం ఉన్నారు. బట్ ట్రస్ట్ మాత్రం ఉన్నారు, ట్రస్ట్ మాత్రం ఉంది, నమ్మకం మాత్రం ఉందండి రిలేషన్ మీద. సో ఇప్పటికి కూడా రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఇంకొక అవకాశం కానీ వస్తే అని చెప్పి మాత్రం ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు. అండ్ ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. సో చాలా రియలిస్టిక్గానే ఆలోచిస్తూ ఉన్నారు, రియలిస్టిక్గానే ముందుకు వెళ్ళాలి అని చెప్పి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నారు, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్కి రావాలి అంటే ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. ఒక హోప్ అయితే ఉంది, ఒక నమ్మకం అయితే ఉంది. అండ్ ఒక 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 చిన్న ఆపర్చునిటీస్ రావాలి, ఒక చిన్న ఆపర్చునిటీ వచ్చినా సరే, లేదా ఒక చిన్న సర్ప్రైజ్ వచ్చినా సరే ఒక లైఫ్ హ్యాపీగా మారుతుందని మాత్రం నమ్ముతూ ఉన్నారండి. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, ఆ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రాబోతుంది, మీరు కోరుకున్నటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితం అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మనసులో కోరిక ఏదైతే ఉందో అది నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ రీడింగ్ స్టార్టింగ్ నుంచి మనం చెప్పుకుంటూ ఉన్నామండి. సో మీ వైపు నుంచి తిరిగి ఒక కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసం సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా కొన్ని కొన్ని విషయాలు రియలైజ్ అవుతూ ఉన్నారు, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. ఈవెన్ ఒక చిన్న మెసేజ్ చెప్తే చాలు అని ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఆ అవకాశం కోసం చూస్తూ ఉన్నారు అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా రెస్పాన్సిబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఇప్పుడే కాదండి, ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నారు. ఎక్కడ కూడా రిలేషన్ని బ్రేక్ చేయాలని కానీ, రిలేషన్లో నుంచి బయటికి రావాలని కానీ ఎక్కడా లేదు. బట్ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్, అప్పుడు ఉండేటువంటి చిన్న ప్రాబ్లమే కదా అని వదిలేయచ్చు. ఆ చిన్న ప్రాబ్లం రిలేషన్ని బ్రేక్ చేసేంత వరకు వెళ్ళొచ్చు, దానికి సరైనటువంటి సొల్యూషన్ సరైనటువంటి టైంలో తీసుకొని ఉండకపోవచ్చు. సో ఇవన్నీ కూడా కొంత ఆ కమ్యూనికేషన్ మిస్ అవడానికి దారి చూపించుండొచ్చు, లేదు మీ పర్సన్ అలా ఫీల్ అయ్యి ఉండొచ్చు. సో ఆ రోజు తను పలానా ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లంకి సరైనటువంటి సొల్యూషన్ చూపించలేకపోయారు అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది ఉండొచ్చు. అక్కడి నుంచి రిలేషన్ అనేది బ్రేక్ అయ్యి ఉండొచ్చు. సో కాబట్టి ఇవన్నీ కూడా దోహదం చేసి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి ఒక కన్వర్జేషన్ కోసం అండ్ ఒక కమ్యూనికేషన్ కోసం. ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, ఇన్ఫర్మేషన్ చెప్పాలి. సో ఇవన్నీ కూడా ఎలా జరిగినాయి, సో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి long read. So నో కాంటాక్ట్ సిట్యువేషన్ నుంచి తిరిగి మళ్ళీ కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్తుందా అంటే యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అవకాశం ఉంది అండ్ హార్డ్ వర్క్ అయితే చేయండి, మీ ప్రయత్నం మీరు చేయండి. సో ఖచ్చితంగా పాసిబుల్ అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మరొకసారి ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ thank you, thank you very much అండి. మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you very much. Thank you.